Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు చలువ చేసే నీటిలో నానబెట్టిన మామిడికాయ ముక్కల్ని చూపిస్తున్నాను. చాలా సింపుల్ ఇది చేసుకోవటం. ముందుగా ఈ మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా చక్కగా కట్ చేసుకొని జీడి తీసుకోవాలి. ఇలా తీసుకున్న వాటిని ఒక గంట సేపు నానబెట్టి నీటిలో ఈ విధంగా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని కొంచెం పసుపు, ఎండు మిరపకాయలు ఒక ఎనిమిది, తర్వాత కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ వేయాలి. ఇలా వేయడం మూలన కల్లుప్పు వేస్తే వేరం ఉప్పు పడుతుంది. కొంచెం కారం కూడా వేసుకుంటే వేసుకుంటే, లేదంటే లేదు, అది మీ ఇష్టానికి వదిలేస్తున్నాను. అన్నింటినీ వేసుకొని ఈ విధంగా ముక్కలు మునిగినంత వరకు వాటర్ వేసుకొని ఒకరోజు ది తర్వాత దీన్ని తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, దాహం కూడా తీరుతుంది. ఒకసారి ట్రై చేసేయండి. Thank you.